అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో ఏదో ఒక హాని చేయాలని చూస్తారు. కానీ రోజు ఆఖరికి ఏమి చేయలేక అలసి వెళ్ళిపోతారు. మీరు ఈ రోజు కాలాన్ని వృధా చేయకండి. రోజంతా సానుకూలంగా సంతృప్తికరంగా గడవ గడపడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగవుతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. స్నేహితుల సహాయంతో పనులన్నింటినీ పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రభావం బాగా పెరిగిపోతుంది. కొందరు బంధువులతో మాట పట్టింపులు తలెత్తే అవకాశం ఉంది. జాగ్రత్త. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. మరి ఈరోజు సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడమే మంచిది. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన వ్యవహారాల్లో ప్రాధాన్యాలు మారిపోతాయి. ఆశీర్వాదాలు అనుకోకుండా విజయం సాధిస్తారు. కొందరు మిత్రులతో విభేదాలు తొలగిపోతాయి. బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. జీవిత భాగస్వామి తోడ్పాటుతో కుటుంబ సమస్యలు చక్కబెడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో బాధ్యతల మార్పు జరుగుతుంది. వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. ఈరోజు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అదనపు ఆదాయం కోసము చాలా వరకు మీరు ఈరోజు ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఈరోజు మీరు శక్తికి మించి కష్టపడటం అనేది జరుగుతుంది. ఉద్యోగ జీవితం సాదాసీదాగా జరిగిపోతుంది. వ్యాపారాలు నష్టాల నుంచి చాలా వరకు బయటపడతారు. ఇక వృత్తి జీవితంలో డిమాండ్ అనేది పెరిగిపోతుంది. పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తవుతాయి. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. కొందరు బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇంటా బయట ఒత్తిడి ఉంటుంది. శ్రమ ఎక్కువగానే ఉంటుంది. అనవసర బాధ్యతలు తగ్గించుకోవడం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆదాయపరంగా ఏ ప్రయత్నం చేపట్టినా కూడా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు కొద్దిగా తగ్గుముఖం పెడతాయి. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఉద్యోగంలో ఇతర ఉద్యోగస్తులతో మరి బాధ్యతలు అనేవి పంచుకోవడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల లాభాలకు ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. ప్రతి పనులను కొద్దిపాటి శ్రమ ఒత్తిడి తప్పకపోవచ్చు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆచితూచి ఖర్చు చేయాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి సహకారం అందుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై, లక్కీ కలర్ టీల్. పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. పార్వతీ మాతను పూజించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.